ఏంటి?
ప్రజల జిల్లాలో కాదు, రాష్ట్రం అంతా కలిపి.
గౌరవ మంత్రి గారు,
కానీ ఈరోజు ఒక్క సంవత్సరం అయింది. ఒక్క సంవత్సరంలో ఎటువంటి పెన్షన్స్ కూడా తీయలేదు. అర్హులైన అందరికీ కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. మీ ప్రభుత్వం అయితే కంపల్సరీగా కూడా ఏమా
గౌరవ మంత్రి గారు, ఒకసారి గౌరవ మంత్రి గారిలో పాజిటివ్ డిస్కషన్ తో మేము సమావేశం నడుపుతున్నాం.
మీరు పాజిటివ్
మీరు గత
సమాధానానికి
ప్రభుత్వాల గురించి మీరు మాట్లాడాల్సి వస్తే, గత ప్రభుత్వం నుంచి వస్తే మీ గవర్నర్ ప్రసంగంలో మీ గవర్నర్ ప్రసంగం మీరే చెప్పారు, మీరు ఇప్పుడు చెప్పారు, మీరు గత ప్రభుత్వంలో పెన్షన్ తొలగి గత ప్రభుత్వం మీ గవర్నర్ ప్రసంగంలో మా ప్రభుత్వం ముగిసే నాటికి ఇచ్చే పెన్షన్లు ఎన్ని, మీరు ఇచ్చే పెన్షన్లు ఎన్ని అనేది క్లియర్ క్రిస్టల్ క్లియర్ గా అంకీలు ఉన్నాయి.
మా మధ్య నేను ఆ జోలికి వెళ్ళట్లేదు, నేను ఆ జోలికి వెళ్ళట్లేదు, నేను ఆ జోలికి వెళ్ళట్లేదు, నేను ఆ జోలికి వెళ్ళను.
ఎందుకు పెన్షన్ తగ్గాయి?
ఉన్నాయి. దానికి కూడా సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నాను.
అందుకే చెప్పాను కదా, ఎందుకు పెన్షన్ తగ్గాయి. అలాగే రెండోది, మేము వచ్చి మీరు హామీ ఇచ్చారు కదా 50 సంవత్సరాల పెన్షన్ ఎండింది ఏ సభ్యులు, మేము ఎప్పుడు దాని సమావేశం వచ్చేటప్పుడు దాని విషయం వచ్చేటప్పుడు మాట్లాడతాము.
దానికి
ప్రభుత్వాలు ఉండేటప్పుడు ప్రభుత్వాల్లో
కూడా మీరు అడిగిన దానికి సమాధానం చెప్తాను.
ప్రజాపెద్ద బాధ్యత. మేము ఎప్పుడూ కూడా పార్టీలు చూడకుండానే కార్యక్రమాలు చేశాము. అది ధైర్యంగా గుండె ధైర్యం పెట్టుకుని చెప్తాము. ఇప్పుడు కూడా చెప్తాము, రేపు చెప్తాము, నిన్న చెప్పాము. ఎందులో క్వశ్చన్ లేదు. మేము ఇప్పుడు కూడా ఈ సమావేశంలో కూడా చెప్తున్నాను ముందే. నేను ఇందాక కూడా అందుకే నేను అందుకే ఇరిగేషన్ గురించి మీరు మాట్లాడారు, ఇరిగేషన్ గురించి మీరు ఇందాక మాట్లాడారు.
అదే మాట్లాడడానికి రెడీ సార్, మాట్లాడడానికి నేను రెడీ, మాట్లాడడానికి నేను రెడీ సార్.
నేను ఇరిగేషన్ వచ్చాడో మాట్లాడదాం అనుకున్నాను, అయినప్పుడు కూడా మీరు మాట్లాడారు కాబట్టి చెప్తున్నాను. మీరు వచ్చి ఉత్తరాంధ్ర సుజల గురించి మీరు చెప్తున్నారు. మీరు పోలవరం ప్రాజెక్ట్ లో బ్యారేజ్ వచ్చి వాటర్ టేబుల్ తగ్గించేస్తే ఉత్తరాంధ్ర సంవత్సరాలు నీరు వస్తుందని ఎవరు చెప్పారు మీకు? ఏ ఇంజనీర్ చెప్తాడు, ఏ అధికారి చెప్తాడు? 2,75,000 ఎకరాలు విజయనగరం జిల్లాకు సాగునీరు ఇవ్వాల్సిన బాధ్యత ఉత్తరాంధ్ర సంవత్సరాలకు ఉంది. మీ ప్రభుత్వంలో వచ్చే వాళ్ళు బ్యారేజ్ వచ్చి మీరు వాటర్ టేబుల్ తగ్గించేస్తే మీ నీరు వస్తుందని ఎలా చెప్తారు మీరు? గౌరవ మంత్రి గారు, మీరు ఒక బాధ్యత మంత్రి, మీరు
మీరే మీరు మాట్లాడేసి ఇస్తే మేము మాట్లాడతాం, మీరు మాట్లాడిస్తే మేము మాట్లాడతాం.
ఎలా ఇస్తారు? మీరు ఇవ్వలేరు, మీరు ఇవ్వలేరు.
మీ దగ్గర టెక్నికల్ ఎవాల్యుయేషన్ ఉందా? మీ దగ్గర టెక్నికల్ ఎవాల్యుయేషన్ ఉందా?
మీరు అబద్ధాలు మాట్లాడకండి. మీరు
మీరు హైట్ తగ్గితే వాటర్ తగ్గితే టెక్నికల్ ఎవాల్యుయేషన్ ఉందా?
ఎవరు చెప్తారు? ఇంజనీర్ చెప్తారు.
లేదు కదా. మీ దగ్గర ఎవాల్యుయేషన్ ఉంటే చెప్పండి, చెప్తాను. ఈ రోజు మేము పాజిటివ్ గా మాట్లాడుతున్నాం, మేము పాజిటివ్ గా చెప్తున్నాము.
ఇది వాస్తవం చెప్పాం కదా మీకు, అందుకే చెప్పాం కదా గత ప్రభుత్వం, అందుకే
ఇరిగేషన్ ప్రాజెక్ట్ హైట్ తగ్గడం వల్ల ఉత్తరాంధ్ర షోర్కి వాటర్ రాదని ఎవరు చెప్పారు?
గత ప్రభుత్వం నేను రిపోర్ట్ ఏంటి?
మీ దగ్గర ఎవాల్యుయేషన్ ఉందా? మీ దగ్గర రిపోర్ట్ ఉంటే చెప్పండి. Report will speak. మీరు హైట్ తగ్గిందని చెప్పి తగ్గిపోద్ది, ఇక్కడ మోసం జరిగిపోతే తప్పది, అది కరెక్ట్ కాదు.
సి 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 ఇది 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 దీనికి తెలివితేటలు అక్కర్లేదు, దీనికి ఎవరు చెప్పక్కర్లేదు, దీని అంకీలు చెప్పక్కర్లేదు.
మేము ఈరోజు చెప్తున్నాము, తెలివితేటలు అవసరం లేదు సార్. మీ బేసిక్ సైన్స్ లేకుండా మీరు ఏదో మాట్లాడతారు.
మీరు అందుకే ఏది మీ వాస్తవాలు చెప్తున్నాము, మేము వాస్తవాలు చెప్తున్నాము.
మీకు ఇంజనీర్ ఉన్నారు, ఇంజనీర్ ఎవాల్యుయేషన్ ఉంది, పెద్ద పెద్ద వాస్తవం ఎలాగైపోతుంది?
ఇది వాస్తవం, జరగబోయేది అది. సరే, ఇవాళ రేపైనా తెలుస్తుంది.
సార్ ఈరోజు వాస్తవం ఎలాగైపోతుంది? ఈరోజు
ఇప్పుడు 10 నెలల కాలంగా మీరు చెప్పిన హామీలు ఏమయ్యాయని అడిగితే దానికి సమాధానం.
చేస్తున్నాం, మేము చేస్తున్నాం.
అందుకే మీటింగ్ పాజిటివ్ గా ఎందుకు చెప్పానా
ప్రతిదీ లేదా మీకు జిల్లా పరిషత్లో ఫండ్స్ వచ్చా లేదా?
మాగా ఏ గౌరవ సీఈఓ గారు మీరు చెప్పారండి.
మీకు ఫండ్స్ వచ్చింది ఎవరిచ్చారు? మ్యాచింగ్ గ్రాంట్ మీకు మ్యాచింగ్ గ్రాంట్ ఎవరిచ్చారు?
సీఈఓ గారు
సుమారు 900 crores వచ్చాయమ్మా జిల్లా మొత్తం మీద 15th finance commission ద్వారా 900 crores వచ్చాయి.
సార్, బాలా మండలాల్లో ఎంపీటీసీ.
పంచాయతీకి 32 కోట్లు ఈ ప్రభుత్వం ఈ గత ఆర్థిక సంవత్సరం అంటే 2014 ఏప్రిల్ జూన్ 1 నుంచి మొన్న మార్చ్ 31 వరకు విడుదల చేసిన డబ్బులు, 15th commission డబ్బులు మీరు లేవని అంటున్నారు.
ఇది
ఎలాగంటున్నారు? కేంద్ర ప్రభుత్వం నిధులు,
రాష్ట్ర ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వం కాదు.
కేంద్ర ప్రభుత్వమే కానీ రాష్ట్రం మ్యాచింగ్ ఇవ్వాలి.
ఫైనాన్స్
రాష్ట్రం మ్యాచింగ్ ఇస్తేనే కేంద్ర ప్రభుత్వం వస్తాయి.
15th finance commission నిధులు, 15th finance.
రాష్ట్రం మ్యాచింగ్ ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం matching ఇస్తేనే వస్తాయి.
నేను అందుకే క్లియర్ గా చెప్పాను.
ఇది సభ్యులు తెలియదంటే నేనేం అనలేను.
నేను
రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ ఇస్తేనే వచ్చాయి. గత పాలకులు ఎవరు కూడా మ్యాచింగ్ ఇవ్వలేదు, అందుకే మీకు డబ్బులు రాలేదు.
జనరల్ ఫండ్ ఇస్తే చెప్పాను, మీకు చెప్పాను, మీకు జనరల్ ఫండ్ మీకు గౌరవ మంత్రి గారు, గౌరవ
గత పాలకులు మ్యాచింగ్ ఇవ్వలేదు, అందుకే మీకు డబ్బులు రాలేదు. ఈ రోజు మ్యాచింగ్ ఇస్తేనే పంచాయతీల్లో 32 కోట్ల రూపాయలు రావడం జరిగింది. మండల వ్యవస్థలో 8.5 కోట్లు రావడం జరిగింది. జడ్పీలో 8 కోట్లు రావడం జరిగింది. మ్యాచింగ్ ఇచ్చింది ఈ రాష్ట్ర ప్రభుత్వం.
గౌరవ మంత్రి గారికి, గౌరవ మంత్రి గారికి, గౌరవ మంత్రి గారికి.
గ్రామీణ ప్రాంత అభివృద్ధి పట్ల చాలా ముందు కాబట్టి మ్యాచింగ్ ఇచ్చారు.